చిన్న కోడి పిల్లల నుంచి పెద్ద కోళ్ళ వరకు మనకి కామన్‌గా ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే, కోడి రోజు రోజుకి మేత తక్కువ తీసుకుంటా బక్క చిక్కిపోతూ రెట్ట biscuit colour, chocolate colour, brown కలర్‌లో వేస్తూ ఆ రెట్ట జిగురు జిగురుగా ఉంటుంది. దుర్వాసన వస్తా ఉంటది. అటువంటి సిట్యుయేషన్ ఉన్నప్పుడు కోడి పిల్లలు గాని, పెద్ద కోళ్ళు గాని, అది పెట్టైనా, పుంజైనా ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో, ఇదంతా ఇంటర్నల్ ఆర్గాన్ డ్యామేజ్ కిందకొస్తూ ఉంటుంది. ఈ ఆర్గాన్ డ్యామేజ్‌ని మనం వెంటనే ఆ రెట్టలా తేడాగా వేసిన వెంటనే, మేత తగ్గించిన వెంటనే మనం అబ్జర్వ్ చేసుకొని, దాన్ని కొంచెం గుంపు నుంచి వేరు చేసి, దానికి మనం Homeopathy లో హంగ్ డ్రాప్స్, ఏఏపీపీ డ్రాప్స్ అనే మెడిసిన్ స్టార్ట్ చేసుకుంటే, ఆ ప్రాబ్లమ్ అనేది ఇంటర్నల్ ఆర్గాన్ ప్రాబ్లమ్ అనేది నెమ్మది నెమ్మదిగా క్లియర్ అవుతూ ఉంటుంది. ప్రాబ్లమ్ క్లియర్ అయిన వెంటనే మనకి కోడి నెమ్మది నెమ్మదిగా వెయిట్ గెయినింగ్ స్టార్ట్ అవుతుంది. అది కోడి పిల్ల గాని, పెద్ద కోడి గాని. మజిల్ డెవలప్‌మెంట్ ఉంటుంది. ఆటోమేటిక్‌గా కోడి పిల్ల సెట్ అవుతుంది. ఆ మెడిసిన్స్ అనేది ఉదయం, సాయంత్రం 2 పూటలా యూజ్ చేసుకోవాలి. డోసేజ్ అనేది అది వయసుని బట్టి మనం యూజ్ చేసుకోవడమే. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కోళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.